నిన్నమన్నా మాట్లాడుతున్నారు వాళ్ళు వాళ్ళు మూడు నెలల ఆరు నెలల కేసీఆర్ మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడు ఈ ప్రభుత్వాన్ని పడగొడతామని నీ అయ్యా ఎవడ్రా పడగొట్టేటోడు పడగొడతారా ఎవడు కొట్టేది నేను అడుగుతున్నా వేలాది మంది మా యువకులు ఇక్కడ ఉన్నారు మీరందరు చూసుకుంటే ఊరుకుంటారా పడగొడితే ఊర్లకి రాణిస్తారా ఊర్లలో ఎవడన్నా ఈ ప్రభుత్వాన్ని పడగొట్టాలన్న ఆలోచన చేస్తే మీ ఊర్లో కోదండం కోదండమేసి కొట్టండి లాగుల తొండలు ఇడవని ఇది ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ప్రజలు ఆశీర్వదించిన ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం ఇది ప్రజా ప్రభుత్వం ఆడ అనుకుంటుండు లక్ష కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం కూలినట్టు ఈ ప్రభుత్వం కూలుతుందని నీ అయ్యా నువ్వు దోపిడీకి పాల్పడ్డావు కాబట్టి ఆ కాళేశ్వరం గాలి వస్తే కొట్టుకుపోయింది ఈ ప్రభుత్వం గాలి కాదు కదా నీ కాందాన్ని మొత్తం వచ్చినా బోర్ల పొక్కల పండబెట్టి తొక్కుతాం ఎవడని ప్రభుత్వం పడుతుందో ఆరు నెలలకో మూడు నెలలకు కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడని అని చెప్పిండే మూతి పనులు నేను చెప్పదలుచుకున్నా ఇక మనమన్న చూసిన నిత్యానంద స్వామి అని ఒక ఆయన ఉన్నాడు తెలుసు కదా మీకు అందరికీ ఆయన ఇక్కడక్కడైతే లాభం లేదని పోయి ఎన్నో దీవి కొనుక్కుని దానికి అని ప్రకటించుకున్నాడు ఇక కేసీఆర్ సంపాదించిన అక్రమ సంపాదన ఉంటే పోయి ఏమన్నా అడవిలో పోయి ఎక్కడన్నా పోయి దీవులలో పోయి దీవి కొనుకొని దానికి రాజ ప్రకటించుకోవాల్సిందే లేకపోతే ఆయన ఫామ్ హౌస్ కి ఆయన ముఖ్యమంత్రి కావాల్సిందే తప్ప ఈ తెలంగాణ రాష్ట్రానికి మళ్ళీ జన్మలో ముఖ్యమంత్రి కాదు కదా మంత్రి పదవి కూడా కేసీఆర్ కు రాదని నేను చెప్పదలుచుకున్నా నువ్వు చేసిన పాపాలకు నువ్వు పాపాల భైరవుడివి ఈ నిరుద్యోగ యువకులను ఉద్యమకారులను అమరవీరుల కుటుంబాలను రైతులను దళితులను గిరిజనులను మైనార్టీలను మహిళలను నిలువు చేసి నిట్ట నిలువున ముంచిన నువ్వు నీకు సిగ్గన ఉందా మళ్ళీ పదవి కావాలని అడగడానికి నీకు కొంచెమైనా రోషం అని నేను అడుగుతున్నా ఆయన మాట్లాడుతున్నాడు ఆరు నుంచి ఎనభై పార్లమెంట్లో వస్తాయి ఏంటికి వస్తాయా మళ్ళీ ఆరో ఎనిమిదో ఇస్తే మోడీకి అమ్ముకుందామనా మొదటిసారి పన్నెండు ఇస్తే మోడీకి అమ్మినం రెండోసారి తొమ్మిది ఇస్తే తీసుకపోయి మోడీకే అమ్మినవు మారుబేరగాలి యాక ఈడ ఎంపీలు కొనాలి ఈడ ఎంపీలు గెలవాలి ఢిల్లీకి వెళ్ళి మోడీకి అమ్ముకోవాలి దీనికోసమేనా నీ కేసేది నేను ఇవాళ సూటిగా కేసీఆర్ అడుగుతున్నా ఈ దేశంలో రెండే ఒకటి ఎన్డీఏ కూటమి రెండోది ఇండియా కూటమి ఎన్డీఏ కూటమికి మోడీ ఉన్నాడు ఇండియా కూటమికి మేమున్నాం మా దాంట్లో రానీయము మా నీడ కూడా తాకనీయం ఆ ఇంటి మీద పిట్ట ఈ ఇంటి మీద కాల్స్తే కాల్చి అవతలేస్తాం నువ్వు ఎట్లకెళ్ళతావా మరి నేను అడుగుతున్నా ఎట్లకెళ్ళతావు ఒకటో రెండో ఏదన్నా గెలిస్తే ఢిల్లీలో తాకట్టు పెట్టి మోడీ దగ్గర గులాంగిరి చేయిస్తాడు ఆయన అందుకే మిత్రులారా ఆలోచన చేయండి ఇవాళ ఈ రాష్ట్రంలో ఈ దేశంలో పేద ప్రజల ప్రభుత్వం ఏర్పడాలి అంటే పదేళ్ళు ప్రధానమంత్రి ఉన్న నరేంద్ర మోడీ ప్రతి పేదవాడి ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు వేస్తా అన్నాడు ప్రతి పేదవాడికి ఇల్లు కట్టిస్తా అన్నాడు ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు రైతుల ఆదాయం రెండింతలు చేస్తా అన్నాడు ఎవరి ఖాతాలన్న మోడీ పదిహేను లక్షలు వేసిండా మిత్రులారా వేసిడా మీకేమైనా ఇల్లు కప్పించిండా మీకు ఉద్యోగాలు ఇచ్చిండా మన ప్రాంతానికి ఎప్పుడన్నా వచ్చిండా పోని మీ ప్రాంతంలో ఆదివాసీ బిడ్డ స్వయం బాబురావుని ఎంపీ గెలిపించిండు మంత్రి పదం అని ఇచ్చిండా మరి ఏమి అయ్యనప్పుడు ఈ ప్రాంతంలో మోడీకి ఓటెందుకు వేయాలని నేను అడుగుతున్నా మీరు ఆలోచన చేయండి ఇవాళ మతం పేరు మీద ఒకడు మద్యం పేరు మీద ఇంకొకడు రేపు ఎన్నికల్లో ఓట్లాడగడానికి వస్తారు ఇవాళ మతం పేరు మతం ఒక రకం మత్తు అయితే మద్యం ఇంకొక రకం మత్తు మోడీ కేడీ ఇద్దరు ఒక్కటయ్యి కాంగ్రెస్ను అడ్డుకోవాలని చూస్తున్నారు